నమస్తే, welcome to ADN news. Allagadda పట్టణంలోని టిడ్కో గృహ సముదాయంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారం వేదిక గ్రీవెన్స్ కార్యక్రమం శనివారం ఏర్పాటు చేశారు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని టిడ్కో గృహాల్లో నివసిస్తున్న వారందరికీ తడి చెత్త, పొడి చెత్త బయట పడేయకుండా ఉండాలని, దానికి సంబంధించిన టబ్బులను ప్రజలకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పంపిణీ చేశారు. టిడ్కో గృహాలు పరిశీలించారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ, గతంలో టీడీపీ హయాంలో దోమలపై దండయాత్ర పెట్టినప్పుడు వైసీపీ నాయకులు నవ్వారని, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, దోమల వలన ఎంతో మంది కొత్త రోగాలకు గురయ్యారని, అలా కాకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగిందని చెప్పారు. అటువంటి ఇబ్బందులు రాకుండా ప్రజలందరూ తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేసి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు. నేడు ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేసి ప్రజల కోసం ఎప్పటికప్పుడు ఆరోగ్య శాఖ అధికారులతో పర్యవేక్షిస్తున్నామని, ప్రజలెవరూ అనారోగ్యానికి గురి కాకుండా చూసుకుంటామని చెప్పారు. ప్రజలకు ఎప్పటికప్పుడు అధికారులు వివిధ కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. వైసీపీ నాయకులు టీడీపీ నాయకులపై బురద చల్లడం తప్ప వేరే ఏం చేయడం లేదని చెప్పారు. మున్సిపాలిటీ పరిధిలో అధికారులతో కలిసి స్వచ్ఛ ఆళ్లగడ్డగా మార్చేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. 1392 టిడ్కో గృహాల్లో చాలామంది ఇళ్లు లేక రెంట్కు ఉన్న వాళ్లే ఉన్నారని, లబ్ధి పొందిన వారేమో ఎక్కడో ఉండి అసలైన పేదవారికి రెంట్లకిచ్చి హాయిగా ఉన్నారని అన్నారు. ఎవరైతే వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడెక్కడో వారో ఇల్లు తీసుకున్నారో, అందులోనూ పెట్రోల్ బంక్ ఓనర్ కూడా నిరుపేద కింద ఇల్లు తీసుకున్నాడు. వారందరి లిస్టులు త్వరలో నాకు ఇవ్వాలి అని మున్సిపల్ కమిషనర్ని ఎమ్మెల్యే కోరారు. ఈరోజు 100 మంది సమస్యలు తెలపడం జరిగిందని, ముఖ్యంగా పెన్షన్, ఇల్లు, ఆరోగ్యం, కరెంటు సంబంధించి సమస్యలు తెలపడం జరిగింది. వెంటనే అధికారులకు సమస్యలతో కూడిన వినతులకు సంబంధిత అధికారులకు ఇచ్చి పరిష్కరించే విధంగా చూడాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సూచించారు. ఇక్కడ ఏమేం కావాలో అన్ని తెలుసుకొని త్వరలోనే ఆళ్లగడ్డలోని అతి సుందరవనంగా మారుస్తామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు టిడ్కో గృహాల్లో చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టిస్తామని, వాటర్ సమస్య లేకుండా చూసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఆళ్లగడ్డ పట్టణంలో టిడ్కో గృహాల దగ్గరికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంకి రావడమే కాకుండా మరి ఇక్కడ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన గతంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టినప్పుడు నవ్వినారో, ఎవరైతే స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు పొడి చెత్త తడి చెత్త అని ఒక కార్యక్రమం ద్వారా అవగాహన తీసుకొచ్చి ప్రజలకి శుభ్రత గురించి అవగాహన తీసుకొచ్చి చుట్టుపక్కల ఎట్లా శుభ్రంగా పెట్టుకోవాలనే ఒక కార్యక్రమము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు చేస్తున్నాయి అనేది కూడా మనందరికి కూడా తెలుసు. ఈ రోజుల్లో ఇప్పట్లో చూసుకుంటే కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్త సమస్యలు, ఆరోగ్యాలన్నీ చాలామందికి ఇబ్బందికరంగా మారడము, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రభుత్వం తరపు నుంచి మేము ఏం చేస్తున్నాము, ఏఎన్ఎంలు వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా ఆరోగ్యము బాగా ఉండాలా, శుభ్రత బాగా ఉండాలా, మన ఇళ్ళతో పాటు చుట్టుపక్కల మనం ఉంటున్న ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలని ఒక కార్యక్రమము ఈ రోజుట్లో, ఎందుకంటే చాలా విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి, కొత్త కొత్త జబ్బులు కనుక్కుంటున్నారు. సో మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలన్న ఒక కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం పెట్టడము చాలా చాలా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఈరోజే కాకుండా ఏదో కార్యక్రమం పెట్టాము కాబట్టి ఆ రోజు హడావిడి కాకుండా ప్రతిరోజు కూడా అటు మున్సిపాలిటీ కావచ్చు, గ్రామ స్థాయిలో పంచాయతీ ఆఫీసులు కావచ్చు, అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని కాలువలు ఎక్కడైనా శుభ్రంగా లేకపోతే అవి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయించుకొని, ఈ తడి చెత్త పొడి చెత్త ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు కలెక్షన్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా పద్ధతి ప్రకారం జరిగితే నిజంగంటే ఈరోజు మన దేశంలో మన రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రంగా చూడడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈరోజు వైసీపీ నాయకులకి ఎంతసేపు ఉన్నా కూడా ఏదైనా కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమంని ఉద్దేశించి దాన్ని విమర్శించడమే తప్ప ప్రభుత్వాలు చేసే మంచి కార్యక్రమాల గురించి వీళ్ళు నోరెత్తి మాట్లాడలేకపోతున్నారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఆళ్లగడ్డలో ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క ఇంటికాడ శుభ్రంగా ఉండేటట్టుగా కూడా మేము ఒక కార్యక్రమంని, అంటే ప్రభుత్వం తరపు నుంచే కాకుండా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ ద్వారా కూడా ఒక కార్యక్రమంని తొందరలోనే డిజైన్ చేయబోతున్నాం. లీకేజీ ఉన్నాయి, అప్పుడు కొత్తగా కట్టినామని చెప్పినారు, అయినా కూడా లీకేజీలు, కరెంటు ప్రాబ్లం, నీళ్ళ ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని వీళ్ళకి బలవంతంగా ఇల్లు ఇచ్చి ఇక్కడ దొబ్బడం జరిగింది. ఈరోజు మేము మీ అందరికి కూడా, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మాటిస్తున్నాము. టిడ్కో అఫీషియల్స్ కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పినాము, ఎక్కడెక్కడ లీకేజ్ ఉందో ఒక మొత్తం లిస్టు మాకు ఇవ్వండి, ఏ బ్లాక్లో లీకేజ్ ఉందో, ఏం ప్రాబ్లం ఉందో. ఒక వారం రోజుల్లో వాళ్ళు యాక్షన్ ప్లాన్ ఇచ్చి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎక్కడి నుంచి పెట్టాలి, ఏందనేది ఒక యాక్షన్ ప్లాన్ నాకు ఇస్తారు. ఒకవేళ డబ్బులే ప్రాబ్లం అయితే అసెంబ్లీ 24వ తారీఖు మొదలవుతుంది, వెళ్ళి నారాయణ గారితో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఈ టిడ్కో ఇళ్ళకి ఉన్న సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి ఇక్కడున్న ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను. అంతేకాకుండా తాగునీటి సమస్య, ఇక్కడ ట్యాంకు గత 5 సంవత్సరాల్లో వైసీపీ నాయకులు పూర్తి చేయాలనుకుంటే ఇది పూర్తి అయిపోయేది.
కాంట్రాక్టర్లు ముందుకు రాక, బిల్లులు రాక, అప్పుడు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కమిషన్లకి కక్కుర్తిపడి అదన్నీ కూడా మధ్యలో ఆపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ఈ పనులు మొదలు పెట్టించడమే కాకుండా టిడ్కో వాళ్ళతో కూడా మాట్లాడిన నెల రోజుల్లో ట్యాంక్ కూడా పూర్తయ్యి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మళ్ళీ ఫాలోఅప్ చేసుకొని మళ్ళీ ఇక్కడ వాచ్మెన్ ప్రాబ్లము, కొన్ని లా అండ్ ఆర్డర్ పక్కన శుభ్రంగా ఉంటేనే మనకు కూడా మేలు. ఈ కార్యక్రమం ద్వారా చాలామందికి అవగాహన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గ్రీవెన్స్ చాలామంది టిడ్కో హౌస్లో ఇప్పుడు దాదాపుగా 600 కుటుంబాలు ఉన్నట్టున్నాయి. 600 కుటుంబాలు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. వాళ్ళందరితో కూడా ఈరోజు గ్రీవెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ స్థలం ఏర్పాటు చేపించి ఇక్కడ టిడ్కో ఇల్లు రావాలని చెప్పి గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేపించిందే గతంలో తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు వైసీపీ నాయకులు గతంలో వచ్చినప్పుడు ఈ ఇల్లు ఏవైతే 600 ఇల్లు ఇక్కడ రెడీ ఉన్నాయో 1300 అంటే ఇప్పుడు ఆక్యుపెన్సీ 600 కదా, 1300 ఉన్నారా? 1300 మంది ఈరోజు ఇక్కడ నివసిస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఈరోజు నేను గ్రీవెన్సీలు పెడితే మాకు ఇల్లు కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి మళ్ళీ అడుగుతున్నారు. ఎందుకు మీకు ఆల్రెడీ ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఎందుకు మీరు మళ్ళీ వచ్చి ఇక్కడ ఇల్లు కావాలని అడుగుతున్నారంటే అందరూ బాడెక్కుంటున్నారంట. అసలు సిసలైన ఓనర్లు వాళ్ళ ఇళ్ళల్లో కూర్చొని ఏసీ రూములలో రెంట్లు వసూలు చేసుకుంటున్నారు. ఇక్కడ పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అద్దె ప్రభుత్వం కట్టించే ఇంట్లో అద్దెకుంటూ వాళ్ళు రెంట్లు కడుతున్నారంట. నేను కమిషనర్ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక వారం రోజుల్లో మొత్తం ఎంక్వైరీ చేయండి. పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి గతంలో ఆల్రెడీ ఇల్లు ఉండే మాత్రం వెంటనే క్యాన్సిల్ చేయండి. కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు కూడా 2-3 ఇల్లు పెట్టుకొని ఉన్నారు ఇక్కడ. వెంటనే వాళ్ళవి క్యాన్సిల్ చేయించి ఇల్లు లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇప్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎంత ఘోరం అంటే వైసీపీ నాయకులు ఎక్కడో చాగలమర్రి నుంచి, పక్క మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు తీసుకుంటున్నారు. సిరివెల్ల నుంచి తీసుకొచ్చి వైసీపీ నాయకులకి ఇక్కడ ఇల్లు ఉన్నాయి. పెట్రోల్ బంకులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఇల్లులు ఉన్నాయి. వైసీపీ నాయకులు గతంలో ఏ విధంగా టిడ్కో ఇళ్ళని మిస్యూజ్ చేసుకొని పేదవాళ్ళ దగ్గర నుంచి రెంట్లు తీసుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు ఏదో అరాచకాలు ఏదైతే మాట్లాడుతున్నారో దాని అన్నిటికీ నేను సమాధానం చెప్తా.
మీరు గతంలో 5 సంవత్సరాలు చేసిన అవినీతి బయట పెడతాము, దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారో లేదో అది కూడా చూద్దామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు దాదాపుగా 100 మంది వాళ్ళ సమస్యలు తీసుకొచ్చి మాకు చెప్పడం జరిగింది. కొంతమంది లోన్స్ పెట్టుకున్నారు, కొంతమంది ఇళ్ళకు పెట్టుకున్నారు, కొంతమంది పెన్షన్లు పెట్టుకున్నారు. అదేవిధంగా టిడ్కో ఇల్లు.
పైన ఉండేది ఒక ఇంట్లోనే మేడం.
టైము వచ్చి ఆయనకి చెప్పిపోయాం.
పైన కాపురం ఉండేది ఒక ఇంట్లోనే.
ఓపెన్ చేసి మొత్తము ఎక్కడెక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో 3 మంత్స్ బిఫోర్ నుంచి వచ్చి వెళ్తూ ఉన్నారు. అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పాం. ఆయనకి లాస్ట్ మంత్ చెప్పాము, 15 డేస్ బిఫోర్ కూడా చెప్పాము. ఆయనకి జస్ట్ ఓపెన్ చేయడానికి పక్కనే ఆయన ఇంటి పక్కనే ప్లంబర్ కూడా ఉన్నారు. అది కూడా ఆయనకి అటాచ్మెంట్ చేయాలి. అది ఇప్పుడే పక్కన బయటికి పోయినాడు మేడం. వస్తే మేమే దగ్గరుండే చేపించి ఆయన చూపించిపోతాం.
ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు?
ఫస్ట్ నుంచి రాలేదు మేడం ఇది. ఈ ప్రాబ్లం ఫస్ట్ నుంచి రాలేదు మేడం.
1.5 ఇయర్ నుంచి రాలేదు.
కాదు కాదు, మీరు మీ పేరేంటి స్వామి? ప్రసాద్ రెడ్డి.
ఈ
నేను ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన అప్పుడు కూడా పరిస్థితి ఇట్లే ఉండే.
ఓకే మేడం. మేము మెయింటైన్ చేసినప్పుడు యాక్చువల్లీ మేము
మీరు ఎప్పటి నుంచి మెయింటెనెన్స్ స్టార్ట్ చేశారు?
1.5 ఇయర్స్ అవుతుంది మేడం.
1.5 ఇయర్ అవుతుంది మేడం. వన్ ఇయర్ అయింది మేడం. మనం మెయింటెనెన్స్ చేసిన వన్ ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. నేను ప్రచారానికి ఇక్కడికి వచ్చినా కదా, లోపల కూడా కడుతున్నా కదా.
వచ్చారు మేడం, వచ్చారు ఇంట్లో. ఆ బెడ్రూమ్లో కాస్తుంది, అక్కడ బాత్రూంలో.
అప్పుడు మేము క్లోజ్ చేసినాం మేడం ప్రతి ఒక్కటి. తర్వాత మాకు ఇది అనేది మాకు కనపడలేదు. రీసెంట్గా చెప్పినారు.
ఇది నాకు ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కాదు, నాకు ఒక కంప్లీట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇవ్వండి.
లేదు కంపల్సరీ
ఈ ఒక్క ఇల్లే కాదు, పైన కూడా కొన్ని ఉన్నాయి. ఆ రూఫ్ టాప్
ఓకే మేడం.
అది కూడా అవి కొన్ని ఏదైతే రియలిస్టిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా మేడం, అవి మొత్తం చేపించాము.
మీద కొన్ని.
ఏది వాటర్ ప్రూఫ్ మళ్ళీ చేపించాము. ఇప్పుడు.